బాపట్ల జిల్లా కారంచేడు మండలం కారంచేడు గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తలు కనీస వేతనాలు ఇవ్వాలని, రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వాలని, అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని 41వ రోజు నిరవధిక సమ్మె సంఘీభావం తెలియజేసిన బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు ఏలూరి సాంబశివరావు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, కార్యకర్తలు, అంగన్వాడీలు పాల్గొన్నారు. Your voice, our news, max9 news.
స్ఫూర్తితో అంగన్వాడీ సభ్యులు చేస్తున్న ఈ పోరాటం 10 మందికి స్ఫూర్తిదాయకం. నాయకుడు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు అడిగేది న్యాయమైన కోరికలు. గతంలో వారికి తెలుగుదేశం ప్రభుత్వం న్యాయం చేసింది, ఈ ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఖచ్చితంగా వారి కోరికలకి 100% డిమాండ్స్ అన్నీ కూడా నెరవేర్చే విధంగా రాబోయే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పడం జరిగింది. రేపొద్దున తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నష్టపోయిన ఎవరన్నా ఒకరిద్దరు ఈ టెర్మినేషన్ చేయడం వల్ల కానీ లేకపోతే ఇంకొక రకంగా కానీ నష్టపోతే వాటిని ఖచ్చితంగా రివైవ్ చేసి మళ్ళీ రిస్టోర్ చేసేదాకా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నిజంగా మీ అందరికీ నిజంగా అభినందనలు.